అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మా అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. చాలా మంది రెగ్యులర్ యూస్ సమ్మర్కి అడుగుతున్నారు. చాలా చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. అన్ని సింగిల్ పీసెస్. మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు చూపించేదంతా సింగిల్ ప్రైస్ అండి. ఏదైనా తీసుకోండి, two ninety nine. M, L, X L మూడు సైజెస్ ఉంటాయి మీకు. అన్నీ కలిపి ఏదైనా తీసుకోండి, మీకు నచ్చింది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, అన్నీ ఇలా వస్తాయి మీకు. షార్ట్ అంబ్రెల్లా చాలా చాలా బాగుంటుంది మీకు. ఎన్ని మీకు ఐదు యాభై ఆరు వందలు అమ్మిన ఐటమ్ అండి మీకు అంతా. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. చూడండి, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఏదైనా తీసుకోండి. మీకు బ్లూ కలర్ మీద ఇట్లా అన్ని కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఫుల్లీ హెవీ ఐటమ్ మీకు, ఫుల్ క్రషర్తో వస్తుంది. ఇదిగోండి, ఇలా ఏది నచ్చినా తీసుకోండి మీకు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫుల్ గేరాతో వస్తుంది చూడండి మీకు. హ్యాండ్స్ లోపల ఉంటే మీకు షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి full party wear Naira cut అండి. చూడండి, హ్యాండ్స్ కూడా ఎంత వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది మొత్తం మీకు. మంచి రెడ్ లెగిన్ వేసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇవి నైరా కట్ కూడా మొత్తం ఫుల్ వర్క్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి టూ నైన్టీ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇవి దాంట్లో చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. కాలర్ నెక్ కానీ మోడల్ కానీ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. అన్ని సమ్మర్కి పనికొచ్చే ఐటమే అండి. రెగ్యులర్ యూస్కి మీకు చాలా బాగుంటాయి. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఏదైనా తీసుకోండి, కేవలం టూ నైంటీ నైన్ రూపీస్. చూసారా కదా, మీకు రెడ్ కలర్ మీద గోల్డ్ కాంబినేషన్ వస్తుంది. ఇది చూడండి, మీకు ఇప్పుడు కలంకారీ చాలా బాగా అడుగుతున్నారు. కలంకారీ వర్క్ వస్తుందండి మొత్తం. ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అండి. ఎక్కడ ప్రింట్ ఉండదు మీకు, ఇక్కడంతా వర్క్ ఉంటుంది. చూసుకోండి, మీకు వర్క్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా మీకు వెస్టర్న్లో కావాలంటే వెస్టర్న్లో కూడా ఉన్నాయి మీకు. ఇదిగోండి, ఇవన్నీ అవే మీకు చాలా చాలా బాగుంటాయి మీకు. ఇవన్నీ టూ నైంటీ నైన్ రూపీస్, కేవలం టూ నైంటీ నైన్ రూపీసేనండి. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయి, సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు బీబా వాడి మంచి కంపెనీ అండి, కానీ పేరు ఉండదు. క్వాలిటీ చూడండి ఎలా ఉంటుంది మీకు, సూపర్గా ఉంటుంది క్వాలిటీ మీకు. ఇది ఇది కూడా మనకి టూ నైంటీ నైన్ రూపీస్ అండి. ఏదైనా తీసుకోండి మీకు. ఇలా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదిగో చూసారు కదా మీకు ఎలా ఉన్నాయో హ్యాండ్స్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. కాలర్ నెక్ వస్తుంది మీకు, డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ప్యూర్ చందేరి మీకు వచ్చేసి మనకి ప్యూర్ చందేరి ఐటమ్ వస్తుంది. ఇవన్నీ మీకు టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. మంచి హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. ఎంత పెద్ద గేరా వస్తుంది చూడండి, గేరా ఎంత పెద్ద గేరా ఉందో మీకు. ఎల్లో కాంబినేషన్తో వస్తుంది మీకు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ప్యూర్ రంగోలీ డిజైన్ అండి మీకు. చాలా బాగుంటుంది, సమ్మర్కి చాలా కూల్గా ఉంటుంది. నెక్ దగ్గర వచ్చేసి ఇలా మొత్తం గోల్డ్ వర్క్ వస్తుందండి. వీటిల్లో కలర్స్ మోడల్స్ కూడా చూపిస్తుంది. ఇవన్నీ మీకు అదే ప్రైస్కి వస్తుంది, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇదిగోండి, ఇదైతే ఫుల్ ఫ్యాన్సీ క్లాత్ అండి. చూడండి ఎంత హెవీ వస్తుంది మీకు. ఇలా ఫుల్ ఫ్యాన్సీ వస్తుంది మీకు. మొత్తం చూడండి వర్క్ ఎలా ఉంది మీకు. హ్యాండ్స్ కూడా ఇలా ఉంటుంది మీకు. చాలా చాలా బాగుంది క్లాత్ కూడా వచ్చేసి. ఇదిగోండి, విత్ లైనింగ్ కూడా ఉంది మీకు. చూడండి, మీకు లైనింగ్తో వస్తుంది మీకు. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. స్నఫ్ కలర్ కాంబినేషన్ మీకు. ఇవన్నీ చాలా స్మూత్గా ఉంటాయి క్లాత్ మీకు. ఇది కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వైట్ కావాలంటే వైట్, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇదిగోండి, మంచి ఫ్యాన్సీ చూడండి ఎంత బాగుందో ఫ్యాన్సీ మీకు. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. మీకు నచ్చింది తీసుకోండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవి చూడండి, మనకి ఇదంతా స్పెషల్ ఆఫర్ కింద పెట్టిందండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆఫర్ ప్రైస్ మీకు. చూసుకోండి, ఇవన్నీ ఏదైనా తీసుకోండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒకసారి చూడండి, మీకు any one M L X L మూడు సైజెస్ ఉంటాయి మీకు. ఇదిగో చూడండి, ఇవన్నీ మీకు బొమ్మలు కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇవన్నీ two ninety nine two ninety nine special offer అండి మీకు. హ్యాంగరేస్ బొమ్మ ఎలా ఉంటుందో కూడా చెప్తున్నాను. ఇదిగో చూడండి, ఇవన్నీ వెస్ట్రన్ మోడల్స్ వస్తాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ వెస్ట్రన్ మోడల్స్ వస్తాయి మీకు. ఇదిగో చూడండి, ఇవన్నీ హెవీ వర్క్లో మొత్తం ఫుల్ చికెన్ కర్రీ వర్క్లో వస్తుంది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంబ్రెల్లా ఆలియా కట్ అండి. చూసుకోండి ఆలియా కట్ ఎలా ఉందో మీకు. చాలా చాలా బాగుంటుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మీకు అన్ని మొత్తం మగ్గం వర్క్ మీద కూడా వస్తుంది వర్క్. ఇదిగోండి, నైరా కట్ వస్తుంది విత్ హెవీ వర్క్ వస్తుంది మీకు. చేతి దగ్గర చూడండి, హ్యాండ్స్కి ఇలా వస్తుంది మీకు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా ఐటమ్ ఉంది ఇలాంటివి మీకు. స్టాప్ షాప్కు రండి, ఫుల్ ఐటమ్ రెడీగా ఉంది మీకు. సింగిల్ పీసెస్ ఉన్నాయని మీకు ఆఫర్ పెట్టేస్తున్నాం మీకు. ఇదిగోండి, ఇదైతే మీకు five fifty six hundred rupees అమ్మిన పీస్ అండి. ఇప్పుడు వచ్చేసి మీకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి, ఇలా మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ రెడీగా ఉన్నాయి. ఫుల్ ఫాస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ మీకు. ఫుల్ ఫాస్ట్గా వెళ్ళే డిజైన్స్ మీకు. ఈ సమ్మర్ అంతా మీకు రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుంది. షార్ట్ లెంత్ అంబ్రెలాస్ వస్తాయండి. కాలేజీ కానీ వాటికి హౌస్ పర్పస్ కానీ చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇవన్నీ మీకు హెవీ హెవీ ఐటమ్స్ మీకు. ఇవన్నీ మీకు తెలిసిన డిజైన్సే. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సూపర్గా ఉంటాయి. హ్యాండ్స్ లోపల వస్తాయండి. ఇదిగోండి, ఇదంతా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది మీకు. చూసుకోండి, మీకు ప్యూర్ ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, white and snuff colour. First చూపించింది వైట్ అండ్ రెడ్ కలర్. ఇది వచ్చేసి మీకు వైట్ అండ్ స్నఫ్ కలర్ తో వస్తుంది. చూడండి ఎంత బాగుందో మీకు. వైట్ చాలా మంది అడుగుతున్నారు. ఇట్లా హెవీ వస్తుంది మీకు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రిటైల్ ఇచ్చేస్తున్నానండి. సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ రేట్కి ఇస్తున్నాను. ఇదిగో చూసుకోండి ఒకసారి. టాప్ ప్యాంటు చూడండి, టాప్ వస్తుంది, ప్యాంట్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ అండి. M to double X L size వస్తుంది మనకి. ఇది ఎక్కడో తెలుసు కదా, Ananthalakshmi sarees and readymade opposite Best Buy shop number forty five అండి. మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి మన అనంతలక్ష్మి నుంచి, ఎక్కడ మిస్ చేసుకోమాకండి. ఇగో చున్నీ కూడా చూడండి, షిబోరి చున్నీ వస్తుంది, ఫ్యాన్సీ అండి. ఇది రెగ్యులర్ గా షిఫాన్ చున్నీ కాదు మీకు, ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. ఇగో చూడండి ఎలా ఉంది మీకు, సూపర్ మోడల్ ఉంటుంది. టాప్ ప్యాంటు చున్నీ సెట్ వచ్చేసి మీకు ఎంత అనుకుంటున్నారు? చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఐదు వందల యాభై రూపాయలండి. ఐదు వందల యాభై రూపాయల్లో మనకి ఆల్ సైజెస్ ఇగో చూడండి మీకు ఇట్లా ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ మీకు. ప్యూర్ ఫ్లోరల్ వస్తుంది మీకు. ఇగో ప్యాంట్ కూడా చూసారా, ప్యాంట్ ఎలా ఉంది మీకు. కేవలం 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 ఐదు వందల యాభై రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.
రెండు ఫ్యాన్సీ కలర్స్ తర్వాత మంచి డార్క్ కలర్ అండి. డార్క్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. చూసుకోండి ఎంత బాగుందో. క్లాత్ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. Full guarantee cloth, wholesale price కి రిటైల్ అండి. రిటైల్ లో సింగిల్ పీస్. ఇందులో మీకు నచ్చింది ఎం తీసుకోండి, ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి. ఏ సైజ్ తీసుకున్నా కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చున్నీ చూడండి, చున్నీ కూడా చెప్తున్నాను ఎంత బాగుందో చూడండి. ఫుల్ డిఫరెంట్ చున్నీ ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది మీకు చున్నీ కూడా. చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది చున్నీ. ఇదిగో చూడండి, ఇలా వస్తుంది చున్నీ కూడా మీకు. చాలా చాలా బాగుందండి చున్నీ కూడా. కేవలం ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇగో ప్యాంట్ చూడండి, టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. One side elastic, one side print కాకుండా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మీకు కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఫుల్ గోల్డ్ కలర్ చున్నీతో అట్లా వస్తుంది, గోల్డ్ కలర్ ప్రింట్ తో వస్తుంది మొత్తం మీకు. డార్క్ కలర్ బ్లూ కలర్ తో వస్తుంది మీకు. పోచంపల్లి స్టైల్ డిజైన్ అండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు, M to double X L size. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ మోడల్ చూడండి మీకు. ఇది కూడా అంతే మీకు మంచి బేబీ పింక్ అండి. మిఠాయి colour, baby pink colour mixing colours లో వస్తుంది. మంచి షైనింగ్ ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే చాలా చాలా బాగుంటుంది ఈ సమ్మర్ కి మీకు. ప్యాంట్ కూడా ఎక్కడా ప్లేన్ ఇవ్వలేదండి, ఒరిజినల్ ప్రింటెడ్ ఇచ్చాడు మీకు. లోపల ఆల్రెడీ నేతలో వచ్చిన డిజైన్ అండి మీకు. ఇగో చున్నీ ఇలా డిఫరెంట్ చున్నీ వస్తుంది. చూసారా చున్నీ ఎంత బాగుందో, క్లాసికల్ చున్నీ వస్తుంది. ఇది కూడా మనకి ఆల్ సైజెస్ అండి. M, L, X L, double X L all sizes available గా ఉన్నాయి. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం ఐదు వందల యాభై రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చున్నీ చెప్పాను కదా, ఫ్యాన్సీ చున్నీ, ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి కాటన్ అండి. కాటన్ స్టైల్ వస్తుంది. మంచి కాటన్ మీకు ఇది రఫ్ అండ్ టఫ్ యూస్ వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి కలర్ చాయిస్ ఉందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ వస్తాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ లేదండి. మళ్ళీ చెప్తున్నాను, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సెల్ఫ్ కాంబినేషన్ బాగా వస్తున్నాయి కదా, ఆ టైప్ లోనే చున్నీ చూడండి, కొంచెం క్రషింగ్ స్టైల్ చున్నీ వస్తుంది మీకు. ఇది చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఆల్ సైజెస్ మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి. కలర్స్ కూడా చూపిస్తాను, ఏ కలర్ ఉంది, ఎలా ఉంది, ఏంటనేది. మంచి పర్పుల్ కలర్ చూసారు కదా, మీకు కలర్ ఎలా ఉందో మీకు ఫుల్ పర్పుల్ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసి మీకు ప్యూర్ పర్పుల్ కలర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది. మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఇట్లా మూడు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది. మూడు సైజెస్ ఉన్నాయండి. మూడు సైజెస్ ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. కాటన్ అండి, కాటన్ మంచి కాటన్ వస్తుంది మీకు. ఇది ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల యాభై రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సింపుల్ అండ్ క్లాస్ గా రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు దాకా మీరు కట్స్ చూసారండి. ఇవి వచ్చేసి మనకి నైరా కట్స్ అండి. ఇగో చూడండి, ఇక్కడ మీకు ఎంత హెవీ వర్క్ వస్తుందో, మొత్తం నైరా కట్ వస్తుంది మీకు. హెవీ రియాన్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ హెవీ రియాన్ క్లాత్ ఉంటుంది మీకు. సూపర్ ఉంటే డిజిటల్ మీకు చున్నీస్ కానీ, ప్యాంట్స్ కానీ, మోడల్ కానీ ఇగో చూడండి, మీకు ఇలా ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కి ఇలా డిజైన్ వస్తుంది అండి మీకు. ఇగో చూసారా, ఇలా డిజైన్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే, same M L X L size ఎవరైనా వేసుకోవచ్చు మీకు. ఇలా షిఫాన్ చున్నీ వస్తుందండి. ఫుల్ పార్టీ వేర్ చున్నీ మీకు ఇది. రఫ్ అండ్ టఫ్ పీస్ కూడా చాలా చాలా బాగుంటాయి మీకు మోడల్స్. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. మీకు ఏ కలర్ కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా వస్తుంది మీకు అన్ని కలర్స్ మీకు. ఇదొక కలర్ వస్తుంది. దీనికి ప్యాంటు చున్నీ ఇలా వస్తుంది మీకు చూసుకోండి. వీటిలో మోడల్స్ ఒక్కోటి ఒక్కో మోడల్ అండి మీకు. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి మీకు. అన్ని నైరా కట్లే మీకు. చూసారా మీకు ఎంత బాగుందో చూడండి నైరా కట్ మీకు ఇది. ఇలా మీకు దీనికి బ్లాక్ కాంబినేషన్ వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. M size, L size, X L మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం ప్రైస్ అంటారా ఆరు వందల యాభై రూపాయలండి. ఇది వచ్చేసి మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది యాభై, పది యాభై అలా అమ్ముతున్నారు. ఈ క్వాలిటీ అంత హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. మన దగ్గర వచ్చేసి ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ వచ్చేసి మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇప్పుడు చూపించేది మీకు heavy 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 quality అండి. చూస్తే మీకు తెలిసిపోతుంది, మొత్తం కల్నాథ్ కలర్స్ విత్ నైరా కట్ వస్తుందండి. చాలా ఉన్నాయి. ఇది స్పెషల్ ఏంటంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి మీకు. ఇంట్లో కలర్స్ మోడల్స్ చాలా వస్తుంది. ప్రతి ప్యాంట్కి ఇలా ప్యాచ్ వర్క్ వస్తుందండి. ఇక చూసుకోండి, మీకు మీకు ఇంట్లో డిజైన్స్ చూపిస్తాను. సో చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ, కలర్స్ కానీ, మోడల్స్ కానీ మీకు. ఇదిగో చూడండి, వీటిలో ఇది ఒక మోడల్ వస్తుంది. ఇవన్నీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి. వీటిల్లో కలర్స్ మీకు ఇగో ఇది ఒక కలర్ వస్తుంది మీకు. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. వైన్ కలర్ ఒకటి వస్తుంది మీకు. దీని తర్వాత వచ్చేసి మీకు ఇదిగోండి, ఇది ఒక కలర్ మీకు. ఇలా త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. మీకు నచ్చింది, మీకు మెచ్చింది M sorry X L, double X L సైజులు అండి మీకు. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. చూసారు కదా మీకు అన్ని నైరా కట్లు వస్తుంది. పెద్ద సైజులు అండి, బిగ్ సైజ్ వస్తుంది. ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, రెండు సైజెస్ ఉన్నాయి. మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోండి. లేదు మీకు వైన్ కలర్ బాగుంది, షైనింగ్ బాగుంది, క్లాస్ గా ఉండాలనుకుంటే మీకు వైన్ కలర్ తీసుకోండి. లేదు నావీ బ్లూ నచ్చితే నావీ బ్లూ తీసుకోండి. ఏదైనా సరే కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీలోనే మరొక హెవీ రియాన్ క్లాత్ అండి. చూసారు కదా హెవీ రియాన్ క్లాత్ ఎలా ఉంటుందో. నెక్ దగ్గర వచ్చేసి సూపర్ గా ఉంది వర్క్. దీంట్లో డిజైన్స్ కలర్స్ కూడా వచ్చినాయండి. అవి కూడా మీకు ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ దీని ప్యాంట్ చున్నీ చూడండి. ప్యాంట్ అయితే సూపర్ క్వాలిటీ ఇచ్చాడు మీకు. ఫుల్ ఎలాస్టిక్ స్టైల్ ఇచ్చాడు. ఇది వచ్చేసి ఎం టు ఎక్సెల్ సైజ్ అండి, ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజ్. దీంట్లోనే మనకి బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోండి. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా వచ్చింది మీకు. ఆ డిజైన్ కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, మీకు సేమ్ బ్లూ కలర్ ఒకటి వచ్చింది మీకు. ఇదిగోండి, ఇంకో కలర్ చూపిస్తాను కదా. ఇదిగోండి, ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ మీకు. ఇవన్నీ ఏంటంటే M size, L size, X L size మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి మీకు. మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఈ సమ్మర్ కి రెగ్యులర్ యూస్ కి చాలా చాలా కావాలి మీకు. ఎవరు కావాలంటే వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎక్కువసేపు ఉండవు ఇవి. ఇవైతే ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్ కావాలంటే వైన్ కలర్ బుక్ చేసుకోండి. లేదు బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్ అండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ కావాలంటే బ్లాక్ మీకు. చూసారు కదా బ్లాక్ ఎలా ఉంటుందో మీకు. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు. మంచి కాటన్ స్టైల్ ఫినిషింగ్ ఉంటుంది. హెవీ రియాన్ క్లాత్ వస్తుంది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఇది వచ్చేసి మనకి కాటన్ అండి. కాటన్ స్టైల్ వస్తుంది. మంచి కాటన్ మీకు ఇది రఫ్ అండ్ టఫ్ యూస్ వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి కలర్ చాయిస్ ఉందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ వస్తాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ లేదండి. మళ్ళీ చెప్తున్నాను, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సెల్ఫ్ కాంబినేషన్ బాగా వస్తున్నాయి కదా, ఆ టైప్ లోనే చున్నీ చూడండి, కొంచెం క్రషింగ్ స్టైల్ చున్నీ వస్తుంది మీకు. ఇది చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఆల్ సైజెస్ మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి. కలర్స్ కూడా చూపిస్తాను, ఏ కలర్ ఉంది, ఎలా ఉంది, ఏంటనేది. మంచి పర్పుల్ కలర్ చూసారు కదా, మీకు కలర్ ఎలా ఉందో మీకు ఫుల్ పర్పుల్ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసి మీకు ప్యూర్ పర్పుల్ కలర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది, మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఇట్లా మూడు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, మూడు సైజెస్ ఉన్నాయండి. మూడు సైజెస్ ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. కాటన్ అండి, కాటన్ మంచి కాటన్ వస్తుంది మీకు. ఇది ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల యాభై రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సింపుల్ అండ్ క్లాస్ గా రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే చాలా చాలా బాగుంటాయి.